V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి
నాకు అర్జెంటు బాత్రూమ్ ఎక్కడ ఉంది చెప్పవా?
అక్కడ రైట్లో ఉంది. రే, బాత్రూంలో సిగరెట్లు అవి కాల్చొద్దు, నాకు నీ స్మెల్ పడదు. సునీల్, రే ఆ స్విచ్ షాక్ కొడుతుందిరా.
ఈ మొక్క నేను లోపలికి వెళ్ళక ముందు చెప్పాలి కదరా.
అంటే ముందు చెప్తే నువ్వు నమ్మవు కదా అని.
Good morning sir.
Good morning.
కూర్చో.
హలో, జూలీని లోపలికి పంపించు.
ఎరా, మీ ఆఫీసులో కుక్కలను కూడా పెంచుతున్నారా?
రే, జూలీ అంటే అమ్మాయిరా.
అమ్మాయా? నీకెంత పని చేస్తుందా?
కలిసి పనిచేస్తుంది.
బాగుంటదా?
లా ఉంటది. అదిగో.
Good morning sir. Yes sir.
Further to our letter dated 20th instant and the various discussions we had on the above subject matter, we contemplate to organize a dealers meet very soon.
బానే ఉంది.
That's it. రే, ఏమైందిరా అలా అయిపోతున్నావు?
నా రైట్ సైడ్ ఏం పని చేయట్లేదురా.
ఏమైందిరా?
ఎంత గిల్లుకున్నా తొడ మీద స్పర్శ తెలియట్లేదురా.
పెరాలసిస్ ఏమో.
మీరేం కంగారు పడకండి, నా ఎనాలిసిస్ ప్రకారం అది పెరాలసిస్ కాదు.
మీకెళ్ళ తెలుసు? మీరు స్టెనోకమ్ డాక్టరా?
మీరు గిల్లుతోంది నా తొడని కాబట్టి. Thank you sir.
ఇక్కడ ఎంత గొడవ చేసావంటే ఇంక సాయంత్రం పార్టీలో ఎంత గొడవ చేస్తావు?
రే, పార్టీ ఇస్తున్నావా? చేతులు ప్యాంట్ జేబులో పెట్టుకుంటాను, పార్టీ మాత్రం క్యాన్సిల్ చేయకే. జనాలకి ఎంత సేడజనరా. ఒకడు పెళ్లి చేసుకుని ఉంటే చూడటానికి ఎంతమంది వచ్చారు చూడు.
పోనీ నువ్వు కూడా చేసుకుని చూడరా.
నేనా పెళ్ళ? నోవే. ఈ ఆడవాళ్ళ సంగతి నీకు తెలియదురా. ఎలాంటి మగోడైనా ఎదవం చేసేయగలరు, అలాగే ఎలాంటి ఎదవనైనా మగోడిని చేసేయగలరు కూడా.
ఓ, అలాంటప్పుడు నువ్వు కూడా పెళ్లి చేసుకుని మొగడు అయిపోవచ్చు కదరా.
నువ్వు పక్కనే ఉన్నావా? చూసుకోలేదు, సారీ.
Sir phone sir.
నాకా?
అవును సార్, మీకే.
హలో,
అసలేంటి నువ్వు వెళ్ళేటప్పుడు గంటకు ఒకసారి నిమిషానికి ఒకసారి ఫోన్ చేస్తానన్నావు? నువ్వు అంటే అంత ఇష్టం ఇంత ఇష్టం అని చెప్పావు. ఏంటి మాట్లాడు?
మీరు ఛాన్స్ ఇస్తే కదండి.
ఎందుకు ఇవ్వాలి? నేనెంత హర్ట్ అయ్యానో తెలుసా?
తెలుస్తుంది మేడం.
మేడమా? అమర్?
ఓ, నేను అమర్ కాదండి.
ఓ సారీ, మీరు వైట్ షర్ట్ వేసుకున్నారా?
వైట్ షర్ట్ వేసుకుంటే ఎన్ని తిట్లు తినాల్సి వస్తుందని తెలియక వేసుకున్నానండి. I'm sorry.
Sorry sir, ఆయన ఫోన్ మీకు ఇచ్చాను.
ఓ, ఇదిగో నువ్వు కూడా వైట్ షర్ట్ వేసుకున్నావు, ఏమి వినకుండా సైలెంట్గా తీసుకెళ్ళి అతనికి ఇచ్చే. జాగ్రత్త.
Okay sir.
ఏంట్రా?
వేరే ఎవరికి వచ్చిన ఫోన్ మనకి ఇచ్చేట్రా.
సారీ సార్, మీకు వచ్చిన ఫోన్ ఆయనకి ఇచ్చాను.
It's okay. I'm sorry.
Hey, that's all right.
సార్ బిల్ ఎంత అయింది సార్?
116 రూపాయలండి. కరెక్ట్గా 16 రూపాయలు చిల్లరవండి.
కరెక్ట్గా 16 రూపాయలు చిల్లర.
అవునండి.
ఇదిగోండి.
ఇదేంటి
16 రూపాయల నోటు?
16 రూపాయల నోట?
కొత్తగా వచ్చిందిలే, జాగ్రత్తగా చూసుకో, దొంగ నోట్లు వస్తున్నాయంట. కరెక్ట్ చిల్లర కావాలంట. ఏంట్రా ఇంకా రాలేదు?
అవునరా, నువ్వు వస్తున్నట్టు మీ డ్రైవర్కి తెలుసా?
డ్రైవర్కి ఏంట్రా, మొత్తం జర్మనీకే తెలుసు. ఓ అయినా మనం 4 రోజులు ఊళ్ళో లేకపోయేసరికి మా డ్రైవర్ ఓనర్లా ఫీల్ అవుతుంటాడులే. రే ఈ సరడు అలా ఫీల్ అవ్వలేదు, వచ్చేస్తుంది చూడు మన బ్లూ ఆడి. హాయ్,
కారు భలే ఉందిరా.
ఆ డ్రైవర్ కూడా బాగుంటాడు.
Hello.
నువ్వు నిజంగా ఈ లెవెల్కి ఎదిగిపోయావు నేను నమ్మలేకపోతున్నాను రా.
నువ్వేంట్రా, నేనే నమ్మలేకపోతున్నాను.
ఎంత షాకింగ్గా ఉంది తెలుసా?
దీందే ఉందిరా, ముందు ముందు ఇంకా షాకులు తింటావు చూడు.
అవునరా, నువ్వు ఎంత ఎదిగినా నీలో కొంచెం కూడా గర్వం లేదేంట్రా?
అసలు ఎందుకురా మనం గర్వపడాలి? ఈ ప్రపంచం అంతా మాయరా, ఏది మంద కాదు, ఏది శాశ్వతం కాదురా.
సర్లే కానీ ఈ కార్ ఎంతరా?
అకౌంటెంట్ అడిగి చెప్తాను. అలా చూడు, సిటీ చాలా బాగుంటది.
అవునరా, చాలా ప్లెజెంట్ గా ప్రశాంతంగా ఉంది.
నేను రాకముందు ఇంకా బాగుండేది అంటరా.
అది కరెక్టే ఉండొచ్చు.
అలా చూడు, మనం ఉండేది అక్కడే.
ఏంట్రా జర్మనీలో ఇంత పెద్ద ఇల్లా?
ఇల్లా కాదది, విల్లా.
ఓ నీదే కదా.
చెప్పాను కదరా, ఈ ప్రపంచంలో నాది నీది ఏది శాశ్వతం కాదని.
ఏ సునీల్, ఈ విల్లా ఎంతైందిరా?
ఆడిటర్ని అడిగి చెప్తాను లేరా.
Yeah, thank you.
Hello, ఇటు బాబు వెళ్ళాల్సింది.
అది అవుట్ హౌస్ కదరా.
ఇక నుంచి నువ్వు ఉండాల్సింది ఇక్కడే.
ఇక్కడ
ఎవళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండటం బెటర్.
ప్లేస్ మారగానే మనిషి మారిపోయావు కదరా.
రేయ్ నువ్వు ఫీల్ అవుతావు నాకు తెలుసురా, కానీ తప్పదురా, ఏం చేస్తాం. సర్లే, నీకోసం నేను కూడా ఇక్కడే ఉంటానులే.
అవసరం లేదులే, నేనేం ఫీల్ అవ్వను. కానీ నువ్వు ఆ విల్లాలోనే ఉండు.
విల్లాలో ఉంటే ఓనర్ ఫీల్ అవుతాడు.
ఆడేవాడు?
విల్లా ఓనరు.
విల్లా ఉండరు ఎవడరా?
మన కారు ఓనరు.
కారు నీది కాదా?
విల్లా ఓనర్దే.
అంటే విల్లా కారు రెండు నీవు కాదా?
రెండు ఓనర్యారా.
మరి నువ్వు?
<laughs> డ్రైవర్. ఏ విషయం ఇండియాలో ఎవరికన్నా చెప్పావనుకో నీ పరువే పోద్ది.
హోరి యదవా, మరి ఇందాక ఎయిర్పోర్ట్ లో దిగినప్పటి నుంచి అన్నీ నావే అన్నావు కదరా.
అన్నీ నాయే అనలేదురా, అంతా మాయే అన్నాను. నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోవట్లేదురా.
Sunil, boss calling.
Oh yes coming. నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుండు. నువ్వు షాక్ లోంచి బయటకు వచ్చేలోగా నేను వచ్చి కలుస్తాను.
రే రారా, ఎంతసేపు వెయిట్ చేయాలి?
కంగారు పట్టుగా రెడీ అవుతుంటే అంటే
రే ఏంట్రా ఇది?
నేను రెడీ. జాగింగ్. ఏ నువ్వు ఎలాగే వచ్చేస్తావు జాగింగ్కి?
ఏ మరి ఇంకెలా వస్తారు?
బాబు ఇక్కడ చలికి చర్మం పగిలిపోయి మజిల్స్ మంచి ముద్దలే, ఎముకలు పెళ్ళ పెళ్ళ ఇరిగిపోతాయి. డ్రెస్ మార్చుగా.
ఏం అవసరం లేదు కానీ పద.
నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
దేనికి?
అవసరమైతే అంబులెన్స్ ఫోన్ చేద్దామని.
రే నువ్వు ఓవర్ చేయకరా.
అలాగే జాగింగ్ చేద్దాం.
ఏంట్రా డ్రెస్?
ఎందుకు నవ్వుతున్నావు? ఇలాంటి డ్రెస్ ఎవరు వేసుకుంటారో తెలుసా?
తెలుసు తెలుసు, మన ఊర్లో డెకోరేట్లు దొంగతనం చేయడానికి వేసుకుంటారు.
నువ్వు అంతవరకే డెవలప్ అయ్యావు.
చాలే పద పద.
Hi girls.
వెళ్దామా? పర్లేదు వెళ్ళు.
వద్దు బాబు, ఏళ్ళ చాలు. ఈడెవడరా ఆయిల్ ట్యాంకర్ లో ఉన్నాడా?
రే సునీల్,
హాయ్ ఆతి మేరీ సాతి. ఎరా పందిలా తినేసి ఎద్దులో ఒళ్ళు పెంచేసి జింకలా జాగింగ్ చేస్తే సన్నబడిపోతాను అనుకుంటున్నావా?
ఎందుకు రాండి, వదిలేవచ్చు కదా.
నీకు తెలియదు ఉండరా. Nice meeting you. ఒరే నీకు విషయం తెలుసా? నిన్ను సకానికి కోసి వండితే 10 ఊళ్ళకి బఫే భోజనాల కింద సరిపోతావు. నీకు ఈ ఎక్సర్సైజ్ అయ్యి వర్కౌట్ అవ్వవు కానీ నా మాట నువ్వు రంపం తీసుకుని సైడ్స్ చెక్ చేసుకో, ఓ మాదిగా రిజల్ట్ ఉంటది. ప్లీజ్.
నేను శ్రీహరికోట రాకెట్ సెంటర్లో 5 years work చేశాను.
అవునా?
రే నువ్వు ఇక డెకాయిట్లో తయారవక్కర్లేదు, రోజు ఇలాగే జాగింగ్ వెళ్ళిపోవచ్చు. అవునరా రే, నీ జాబ్ అని కొంచెం డిస్లొకేట్ అయినట్లేదు
Sir, the doctor will be here any moment.
ఏంటి ఎక్కడికి వచ్చాడు?
ఏమోరా.
Hey, don't worry, I'm a specialist doctor. I'm not an enemy, just a friend for you. Nurse, bring him in.
Yes, doctor.
ఇంకోటి ఆర్డర్ దగ్గర తీసుకెళ్ళరా. ఈసారి కొడితే మా ఇంట్లో భోజనాలు ఎట్టేస్తారా?
పర్లేదులేరా.
అవునరా, ఈసారి గ్యారంటీ చంపేస్తాడు రా. అయ్యో ఎక్కడ తీసుకెళ్తున్నాడా?
హలో, ఎక్స్క్యూజ్ మీ మాస్టారు, ఏంటి అలా వెళ్ళిపోతున్నారు?
ఏంటి ఆఫీస్లో ఎవరు లేరు? అందరూ లంచ్కి వెళ్ళారా?
లంచా? ఓ, మీకు అలా అనిపించిందా? పోన్లేండి. ఇంతకీ ఎవరు మీరు?
నా పేరు శేఖర్, మ్యామ్ని కలవాలి.
ఏంటి మ్యాటరు? మీకు బాకీ పడ్డారేంటి? ఎంత ఇవ్వాలి?
నేను ఇండియా నుంచి వచ్చానండి.
ఓ, మా వాళ్ళు ఇండియాలో కూడా అప్పులు చేశారా?
కొంచెం నేను వచ్చినట్టు మేడం చెప్తారా?
చెప్తానులేండి. ఇప్పుడు మీరు అంత అర్జెంటుగా లోపలికి వెళ్తే ఏమవుతుంది? ఏమీ అవదు. మహా అయితే రెండు విషయాలు జరగచ్చు. మీ బాకీ తీరచ్చు, తీరకపోవచ్చు. తీరే సమస్యే లేదు. తీరకపోవడమే కరెక్ట్. తీరకపోయినా రెండు విషయాలు జరగచ్చండోయ్. మళ్ళీ రమ్మనొచ్చు, అస్సలు ఇవ్వననొచ్చు. అసలు ఇవ్వనంటే మీరు ఊరుకోరు కదా, మళ్ళీ రమ్మని అనొచ్చు. మళ్ళీ వచ్చేదానికి ఇప్పుడు ఎందుకంటే లోపలికి వెళ్దాం? మళ్ళీ రండి.
చూడు, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నేను వచ్చింది జాబ్ కోసం.
జాబా? మిమ్మల్ని చూస్తుంటే టైటానిక్ సినిమా హీరో గుర్తొస్తున్నాడు. ఆడే కొంచెం బెటరు, షిప్ మునిగిపోతుందని తెలియగెక్కాడు. మీరేమో మునిగిపోయిన షిప్ ఎక్కుతానంటున్నారు.
చూడు మిస్టర్ బుచ్చిబాబు, ఇప్పుడు నువ్వు అర్జెంట్గా లోపలికి వెళ్ళి నేను వచ్చినట్టు మేడంతో చెప్పకపోతే రెండు విషయాలు జరగచ్చు. నేనే లోపలికి వెళ్ళొచ్చు, లేదా బయటికి వెళ్ళొచ్చు. బయటికి వెళ్ళే సమస్య లేదు కాబట్టి లోపలికే వెళ్తాను. లోపలికి వెళ్తే రెండు విషయాలు జరగచ్చు. నాకు ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు. రాకపోయే సమస్య లేదు కాబట్టి ఉద్యోగం వస్తుంది. వస్తే రెండు విషయాలు జరగచ్చు. నిన్ను ఉద్యోగంలో ఉంచొచ్చు, లేదా తీసేయవచ్చు. నీలాంటి వాళ్ళు ఉద్యోగంలో ఉంచే సమస్య లేదు కాబట్టి తీసేయడం గ్యారంటీ. సో నేను లోపలికి వెళ్ళి వచ్చే వరకు నేను ఉద్యోగం చేస్తావా, లేదంటే ఇప్పుడే బయటికి వెళ్ళిపోతావా?
నేను బయటికి వెళ్ళటం కంటే మీరు లోపలికి వెళ్ళటమే బెటర్. వెళ్ళండి సార్.
That's good.
అమ్మో.
ఫేస్ ప్యాక్ చేసుకున్నాక కళ్ళ మీద కీరా ముక్కలు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా?
కళ్ళు చల్లబడతాయని.
కాదు, పొరపాటును అద్దంలో చూసుకుంటే భయపడతామని. అవును, ఇందాక ఓ కుర్రాడు గురించి చెప్పేవే, అతని ఫోటో ఉందా?
ఎందుకంటే?
తీసుకెళ్లి మన జిమ్ లో చూపిద్దామని. నెలకోసారి జీతం అడిగినట్టు 6 నెలలకోసారి ఇంక్రిమెంట్ అడుగుతున్నారు. వాళ్ళకిచ్చి అతన్ని ఫాలో అవ్వమని చెప్తాను.
నో ఆంటీ, అతనేదో మొహమాటానికి అనుంటాడు. అమర్ ఫ్రెండ్ అయినంత మాత్రాన జీతం లేకుండా ఎవరైనా పనిచేస్తారా ఆంటీ? అది ఇండియా నుంచి.